మన ఊరి ముచ్చటకు స్వాగతం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుక్రవారం బీర్కూర్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో రెడ్ క్రాస్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మండల కేంద్రంలో ఆయా శాఖలో పనిచేస్తున్న 8 మంది ఉత్తమ మహిళలను ఎంపిక చేసి శాలువాలతో, ప్రశంస పత్రాలతో బహుమతులను బీర్కూర్ ఎంపీడీఓ భానుప్రకాష్ సహకారంతో అందజేయడం జరిగిందని బీర్కూర్ లయన్స్ క్లబ్ అధ్యక్షులు విట్టల్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అంతర్జాతీయ మహిళా దినోత్సవం ప్రపంచంలోని అన్ని దేశాల్లో మార్చి 8వ తేదీన నిర్వహించుకోవడం జరుగుతుందని ఆయన అన్నారు. దీనితో పాటు మహిళలకు క్రీడా పోటీలను నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులను అందజేయడం జరిగిందని అన్నారు. నేడు మహిళల జీవితాల్లో మంచి వెలుగు నిండాలని లక్ష్యంతో చైతన్యపరచడం జరుగుతుందని పేర్కొన్నారు. మహిళలు సాధికారత, సమానత్వం హక్కుల కోసం ఈ పర్వదినాన్ని జరుపుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. మహిళలు అన్ని రంగాలలో ముందుకు రావాలంటే విద్య, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయాల్లో భాగస్వామ్యం కావాలని పేర్కొన్నారు. మహిళలు శతాబ్దాలుగా సామాజిక వెనుకబాటుతనంతో సమాజంలో వెనుకబాటుతనం నేటికి పలు గ్రామాలలో, కుటుంబాలలో ఇప్పటికీ అగుపిస్తుందని ఆయన అన్నారు. సమాజంలో మహిళలు ముందు ఉన్నప్పుడే గ్రామాలు, దేశాలు అభివృద్ధి చెందుతాయని ఆయన అన్నారు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మహిళలు చైతన్యం పరచడానికి ప్రతి ఏడాది పలు రకాల కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బీర్కూర్ ఎంపీఓ మహబూబ్, బీర్కూర్, నస్రుల్లాబాద్ ఉమ్మడి మండలాల AMC vice chairman Yama Peddaramulu, IKP APM Gangadhar Yadav, మాజీ ఎంపీపీ తెలికేశ్వరరావు, అంగన్వాడీ టీచర్ నా శివజ్యోతి, పణిశ్రీ LHHM, Nagalakshmi CC IKP, Narsamma health supervisor, Anitha panchayat secretary, Nagalakshmi special teacher తదితరులు పాల్గొన్నారు.